రోగగ్రస్తులైనటువంటి వాళ్ళు కేవలం రోగముల మీదే దృష్టి నిలుపుతారు. చాలా సందర్భాల్లో దైవజనులు వాక్యాన్ని ప్రకటిస్తూ ఉన్నప్పుడు, సభలు జరిగేటప్పుడు వాక్యం అంతా అయిపోయినంత వరకు వేచి ఉండి వీళ్ళు దేని కొరకు కనిపెడతారు? స్వస్థత ప్రార్థనల కొరకు కనిపెడతా ఉంటారు. ఈ రోజున దేవుని సంఘమా, సమాజమా, మనం ఏదైనా రోగంతో బాధపడుతూ ఉంటే, లేక మీరు తీసుకొచ్చిన వ్యక్తులు ఎవరైనా రోగాలతో వ్యాధులతో బాధపడేవారు ఉన్నట్లయితే దయచేసి మీరు ఒకటి గమనించాలా. ఏమిటి అనంటే, మీరు ఒకవేళ మా దైవజనులు ప్రార్థన చేస్తే చాలా మంది రోగులు బాగవుతారని మీరు తీసుకురావచ్చు, మంచిదే. కానీ మీరు తీసుకొచ్చేటప్పుడు మీరు చెప్పాల్సిన ప్రాముఖ్యమైన విషయం ఏమిటి? మీరు దేవుని మాటలు జాగ్రత్తగా వినండి. స్తోత్రం చెప్పండి గట్టిగా. చాలాసార్లు రోగులు దేని కొరకు చూస్తారు? వాక్యం అంతా గంట సేపు ప్రసంగం ఉందనుకోండి, ఆ ప్రసంగం మీద దృష్టి పెట్టరు. చివరిలో దైవజనుడు అందరినీ దయచేసి ఇదిగో ఇప్పుడు రోగుల కోసం ప్రార్థన చేయబోతా ఉన్నాం అని ఎప్పుడైతే రోగుల కొరకు ప్రార్థన మొదలు పెడతారో అప్పుడే వారు అలర్ట్ అవుతూ ఉంటారు. కానీ ఒక రహస్యం చెప్పమంటారా? ఒక సీక్రెట్ చెప్పమంటారా? ఏమిటి అనంటే, దేవుడు మిమ్మల్ని స్వస్థపరచాలి అనంటే తప్పనిసరిగా మీకు విశ్వాసం కావాలి. అదేమి సీక్రెట్ ఏమి కాదు. కానీ ఆ విశ్వాసం అనేది మీరు ఏ దైవజనుడి ద్వారా అయితే దేవుడు మిమ్మల్ని స్వస్థపరచబోతూ ఉన్నాడో ఆ దైవజనుడు చెప్పే దేవుని మాటల మీద మీరు లక్ష్యం ఉంచాలి. సే హల్లెలూయా. దైవజనులు చెప్పే మాటల మీద లక్ష్యం ఉంచాలి. వారు ఏ మాటలైతే ప్రకటిస్తున్నారో, ఏ మాటలైతే చెప్తా ఉన్నారో, ఏ ప్రభువునైతే కనపరుస్తూ ఉన్నారో, ఏ ప్రభు శక్తిని గురించి అయితే వారు ప్రజల మధ్యలో ధారాళముగా దేవుని మాటలు అందిస్తూ ఉన్నారో, ప్రభు ఎలాంటి వాడో ఆ ప్రభు యొక్క కీర్తిని గురించి, ఆ ప్రభు యొక్క మహిమను గురించి, ఆ ప్రభు యొక్క ప్రభావమును గురించి, ఆ ప్రభు యొక్క అధికారమును గురించి, ఆ ప్రభు యొక్క శక్తిని గురించి మీతో ప్రకటిస్తున్న దైవజనుని మాటలు మీరు వింటూ ఉండగానే మీ లోపల మీకు తెలియకుండానే విశ్వాసం పెరగడం మీరు గమనించగలుగుతారు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక.